నేనైతే క్రోసూరు సంతకు వచ్చాను. ప్రతి గురువారం ఉండిద్ది. ఖచ్చితంగా వీడియోని అనేది చూడండి. ఇంకా ఈ వీడియోలో ఏంటంటే ఎద్దులు సంబంధించిన ఎద్దులు, కోడిదూడలు, ఆవులు, ఆవు దూడలు సంబంధించిన వీడియో పెట్టాను. ఖచ్చితంగా చూడండి ఫ్రెండ్స్, ఫాలో అవ్వండి వీడియోని చివరి దాకా చూడండి. మంచి రేట్లు బేరం అడిగేది కూడా వీడియో పెట్టాను. డైరెక్ట్ రైతుని అడిగేదే, అమ్మే వాళ్ళని కానీ కొన్న వాళ్ళని కానీ వాళ్ళని అడిగిన వీడియో వీడియోలో పెట్టాను అనమాట. చూడండి చివరి దాకా వీడియోస్ తీయటానికి చూడండి, ఫాలో అవ్వండి. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వచ్చేసేసి ఇంకా నేను ఇప్పుడు ఎద్దులు వీడియో తీస్తున్నాను. ఎద్దులు, కోడిదూడలు, ఆవులు, ఆవు దూడలు సంబంధించిన ఈ వీడియోలు అనేది వస్తాయి. ఇది వచ్చేసేసి ఒంగోలు జాతి అనమాట. ఒంగోలు జాతి బ్రీడు. ఇంకా చూపిస్తున్నాను చూడండి, ఫాలో అవ్వండి. ఇక్కడ వరుసగా ఉంటానే ఉంటాయి. ఒంగోలు బ్రీడు గిత్తలు అనమాట ఈ జత. ఇది వచ్చేసి ఎర్రెడ్లు. ఇంకా అడిగి ఫాలో అయ్యి చూపిస్తాను చూడండి. ఏమాత్రం రేట్లు పడతాయి ఏందనేది కనుక్కుందాం. ఒంగోలు బ్రీడింగ్ అనమాట. ఒంగోలు బ్రీడర్స్, ఒంగోలు బ్రీడ్ చూడండి ఎలాగున్నాయి, క్వాలిటీ చూడండి. ఇంకా చూడండి వీడియో ముందు ముందు ఫాలో అవ్వండి. ఇంకా తీస్తున్నాను. ఇంకా రేట్లు అనేది మాట్లాడుకునేది కూడా కొంచెం అడిగి కనుక్కొని చూద్దాం. కొన్ని వెళ్తున్నాయి చూడండి. ఇప్పుడైతే మంచి వ్యవసాయం టైం కాబట్టి రైతులు బాగానే వస్తారు. మంచి మంచి జతలు, మంచి మంచి గిత్తలు దొరుకుతాయి. అరగదున్నే ఎద్దులు కూడా మంచిగా ఉంటాయి అన్నమాట. కోడిదూడలు ఏంటంటే కొంచెం టైం పట్టిద్ది, అవి కూడా కావాల్సిన వాళ్ళు తీసుకోవచ్చు. ఇప్పుడు ఎద్దులు అనేది ఎక్కువ సేల్ అవుతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే పొలాల టైము మంచిగా అరగదున్నే టైం కాబట్టి మంచిగా అవసరం పడే రైతులు అనేది వస్తూ ఉంటారు. ఎందుకంటే చూడండి చాలామంది వచ్చారు. మార్కెట్ అయితే బాగానే జోరుగానే ఉంది. ఈ ఎద్దులకు సంబంధించి కొనటానికి వచ్చిన వాళ్ళు. గేదెలు ఏంటంటే ఇవాళ కొంచెం తక్కువ వచ్చినట్టు అనిపిస్తుంది, కానీ చూద్దాం ముందు ముందు ఇంకా వస్తానే ఉన్నాయి బళ్ళు వచ్చేసి. చూపిస్తాను చూడండి, ఫాలో అవ్వండి. ఇదిగోండి ఎలా ఉంది, ముందు ముందు చూపిస్తాను, చూస్తాం ఉండండి, వెళ్తానే ఉన్నా. కుదిరిన దాన్ని బట్టి రేట్లు కూడా అడుగుదాం. అది ఫ్రెండ్స్ ఒకటిన్నర అంట, లక్ష అరవై వేలు చెబుతున్నారు. ఆ రేటు లక్ష అరవై వేలు చెబుతున్నారు, బేరం ఆడుకుంటున్నారు. మరి దాన్ని బట్టి ఇంకా కుదిరిన దాన్ని బట్టి అడిగి తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ క్వాలిటీలు అయితే దొరుకుతాయి, అమ్మో జాగ్రత్తగా ఉండాలి. క్వాలిటీలు అనేది ఇలా ఉంటాయి చూడండి. ఇంకా చాలా ఎద్దులు వచ్చినాయి, ఇంకా వస్తానే ఉన్నాయి. లక్ష అరవై వేలు చెప్పారన్న.
ఆ, ఆ.
ఏమాత్రం అయితే ఫైనల్ ఇద్దామని, ఫైనల్ రేట్ ఏమాత్రం ఇద్దామని సుమారుగా?
అడుగు.
అదే ఇంకా కుదిరిన దాన్ని బట్టి
ఒకటిన్నర అయితే.
ఒకటిన్నర అయితే ఇద్దామని.
ఆ,
కొంచెం ఒంగోలు ఒంగోలు గిత్తలు అరగదుంటాం అన్నీ అలవాటే వీటికి.
ఆ, ఆ.
అదే ఫ్రెండ్స్, ఇదిగోండి కొనుక్కునే వాళ్ళు ఎవరైతే వచ్చారనుకోండి ఈ రకంగా ఉంటాయి అన్నమాట. మంచి క్వాలిటీలు ఉంటాయి. వచ్చి చూసి మీరు టెస్టింగ్ కూడా బయట పొలం అనేది ఉండిద్ది. కొనుక్కున్న తర్వాత అరగ దున్ను ఎలాగ దున్నుతుంది అనేది కూడా చూసి మాట్లాడుకొని దున్ను అంటే టెస్టింగ్ అనేది కూడా చేసుకోవచ్చు. అది కూడా వీడియోలో చూపిస్తా చూడండి. లక్షన్నర అయితే లక్ష యాభై వేలు అయితే ఫైనల్ ఇద్దాం అనుకుంటున్నారు జత వచ్చేసేసి. అది ఇంకా చూపిస్తున్నాం చూడండి. ఏం చదువుతున్నా అన్న జత ఇది? ఏమాత్రం చదువుతున్నా?
లక్ష ముప్పై ఐదు చెప్పా.
లక్ష ముప్పై ఐదు వేలు చెబుతున్నారు. ఏమాత్రం అయితే ఇద్దామని?
ముప్పై వేలు ఇద్దాం.
లక్ష ముప్పై వేలు అయితే ఇద్దామని అనుకుంటున్నారు జత వచ్చేసేసి. ఇంక ఇలా ఉంటాయి రేట్లు వచ్చేసి. అయితే హైట్ ఉన్నాయి కొంచెం బాగా. అది ఫ్రెండ్స్ చూడండి. ఇంకా అడుగుదాము, ముందు ముందు అడిగి కనుక్కుందాము. ఇది ఒకటేనా తాత? అటుందా జత? ఎంత చదువుతున్నా? ఒకటి నలభై వేలు చదువుతున్నారు. ఏమాత్రం అయితే ఇద్దామని? ముప్పై వేలు అయితే ఇద్దామని. ఇదిగోండి క్రోసూరు సంతలో వచ్చేసి ఎద్దులు ఈ రేట్లో ఉన్నాయి. వచ్చి మాట్లాడుకొని తీసుకోవచ్చు. రోజు ప్రతి వా గురువారం అనేది ఇక్కడ సంత అనేది జరిగిద్ది. ఎద్దులు ఈ రకమైన క్వాలిటీలు ఉంటాయి. రేట్ అయితే లక్ష నలభై వేలు చెప్పారు. ఒక పదివేలు తగ్గించుకొని లక్ష ముప్పై వేలు అయితే ఫైనల్ ఇస్తామని చెప్పారు. ఇదిగో ఈయనే రైతు వచ్చేసేసి చూపిస్తున్నా, కొంచెం చూడండి ఏ క్వాలిటీలు ఉన్నాయో ఏ రకంగా ఉన్నాయో.
ఇదొక ఎద్దు, ఇదిగో ఇది జత. ఇవి వచ్చేసేసి ఇంకా ముందు చూపిస్తున్నాను, చూద్దాం పదండి ఏ రకంగా ఉన్నాయో. నా ఏ ఏం రేటు చదువుతున్నా యూట్యూబ్ ఛానల్లో?
ఒకటి ఎనిమిది చెప్పాను.
లక్ష ఎనిమిది వేలు.
ఎనిమిది
ఇంక ఇచ్చే రేటు ఏమాత్రమే
రాని వస్తే వదిలేస్తే.
వచ్చి అడిగిన దాన్ని బట్టి లక్ష ఎనిమిది వేలు చెబుతున్నారు. ఇంకా మాట్లాడుకొని తీసుకున్న దాన్ని బట్టి ఉంటుంది. ఇదిగోండి ఈ అన్న వచ్చేసేసి రైతు వచ్చేసేసి ఇతను అనమాట. ఈ వచ్చి బేరం ఆడుకొని తీసుకొని ప్రతి గురువారం ఉంటుంది. మీకు నచ్చిన దాన్ని బట్టి బేరం ఆడుకొని తీసుకోవచ్చు. ఇప్పుడైతే రైతులు మంచిగా పొలం దున్నటం అంత అవసరం కాబట్టి ఎద్దులు ఇంకో క్వాలిటీలు ఈ రకంగా ఉంటాయి అన్నమాట. రకరకాలుగా చూసి మాట్లాడుకొని తీసుకోవటమే అది ఫ్రెండ్స్. ఇంకా అడిగి చెబుతాను, చూద్దాము ముందు ముందు వీడియో అనేది పోనిస్తున్నా, చూద్దాము చూడండి. ఏమన్నా ఇది ఒకటేనా? ఒకటే విడిగా తెచ్చి కూడా అమ్ముతూ ఉంటారు. ఏమాత్రం చెబుతున్నారు రేటు?
ఎనభై చెప్పాను.
ఎనభై వేలు చెబుతున్నారన్న. ఫైనల్ రేట్ ఎంత అన్న?
ఏటంటే ఇద్దామని, ఒక వెయ్యి తక్కువగా ఇద్దామని.
ఎంత? ఒక వెయ్యి తక్కువ కొంచెం అటు ఇటుగా ఎనభై వేలు ఆ మధ్యలో కొంచెం అటు ఇటుగా ఒక వెయ్యి రెండు వేలు ఆ మధ్య. ఇదిగోండి ఈ రకంగా ఉంది. అంటే ఎనమాలకి వెళ్తే కాలుతుంది అంతే. కొంచెం దూరంగా వెళ్ళి తెస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. రైతు ఈయన ఎనభై వేలు ఆ మధ్యలో చెబుతున్నారు, సింగిల్ ఎద్దు. దీనికి జత ఏడన్నా చూసుకొని కొనుక్కోవటమే అది. ఎంత తాత ఏం చదువుతున్నారు? ఒకటి ఇరవై వేలు. ఎంత అయితే ఫైనల్ ఇద్దామని? ఫైనల్ ఏం లేదు, ఇంకా అడిగిన దాన్ని బట్టి అంటున్నారు. ఈ ఇతను వచ్చేసి తాత రైతు, లక్ష ఇరవై వేలు చదువుతున్నారు. ఇదిగోండి చూడండి, మైసూర్ ఎద్దులు అనమాట. సోలాపూర్ జాతికి సంబంధించి సోలాపూర్ మైసూర్ ఎద్దులు. సోలాపూర్ అంటే గేదెల్లో సోలాపూర్ అంటారు, పెద్ద కొమ్ములి. వీటిల్లో వచ్చేసేసి మైసూర్ ఎద్దులు అంటారు అనమాట. అది చూడండి, లక్ష ఇరవై వేలు చెబుతున్నారు జత. ఇదిగోన్నా ఇవి వచ్చేసేసి కోడదోళ్ళు. కోడదోళ్ళు ఏ ఏం చదువుతున్నావు అన్న? జత వచ్చేసేసి ఎనభై ఐదు వేలు చెబుతున్నారు కోడిదోళ్ళు. ఎంత అయితే ఫైనల్ ప్రైస్ ఇద్దామని?
ఎనభై వేలు అయితే ఇద్దామని.
ఎనభై వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇదిగోండి ఇలా ఉన్నాయన్న క్వాలిటీలు అయితే ఇలా ఉంటాయి. కావాల్సిన వాళ్ళు చూసి తీసుకోవచ్చు అనమాట. ప్రతి గురువారం ఉంటుంది క్రోసూరు సంత, రావచ్చు.
క్రోసూరు సంతలో ఉన్న కోడిదోళ్ళు అదే అన్న. ఎక్కడి నుంచి వచ్చారన్న మీరు? ఏ ఊరు? కానపాడు, గుం గుంటూరు జిల్లానా? ఎటువైపు? నరసరావుపేట వైపు. అది పల్నాడు జిల్లా. అది మీరు ఎక్కడి నుంచి అన్న? మీది ఏ ఊరు?
మాది వరగాని,
వరగాని. ఏ ఏ జిల్లా వచ్చింది అంటే?
వరగాని గుంటూరు జిల్లా,
గుంటూరు జిల్లా. ఏది ఇటేగా మేడు మేడికొండూరు మండలం వచ్చింది.
తిరుపతి దగ్గర వరగానా.
ఓకే, అదే అన్న, అదేలే అదేలే.
మా బాబాయ్ అమ్మి పెడదామని వచ్చా, నాకు తెలియపోతే.
ఓకే అన్న. ఏం చదువుతున్నావు అన్న కోడిదోడ ఇది? ఏం రేటు చదువుతున్నా? ముప్పై ఐదు వేలు. ఫైనల్ ఏమన్నా ఏమాత్రం ఇద్దామని? ఒక రెండు వేలు అటు ఇటునా? ముప్పై ఐదు వేలు చదువుతున్నారు ఫ్రెండ్స్. రైతు సోదరులారా చూడండి, క్రోసూరు సంతలు అయితే ఈ విధంగా ఉంటాయి. మీకు ఇంకా అనుకూలమైన రేటు బేరం ఆడుకొని తీసుకోవచ్చు. ఇంకా దీనికి జత ఏదన్నా చూసుకొని కూడా అలాగా కూడా కొనుక్కొని జత చేసుకోవచ్చు అనమాట. ఇదిగో ఇవన్నీ వచ్చేసేసి అదే ముప్పై ఐదు వేలు ఆ మధ్యలో చదువుతున్నారు.
ఏమన్నారయ్యా?
తెలీదు, సుడ్లే చూసుకుంటున్నారా? ఎంత చెప్పారా అంకులు జత ఎంత?
ఎనభై చెప్పి ఎనభై వేలు అంటున్నారు.
అదేలే, మీరు అడగటం ఏమాత్రం అడిగారు?
వాళ్ళు డెబ్బై వేలు కడుతున్నారు.
ఎనభై ఐదు వేలు చెప్పి ఎనభైకి ఇస్తా ఉన్నారు. అడిగిన వాళ్ళు డెబ్బై వేలకు అడిగారు.
అదే
అది
ఏ ఊరు మీది?
కొనుక్కోవటానికి వచ్చారా? వీళ్ళు కొనుక్కోవటానికి వచ్చారు, తిరిగి చూస్తున్నారు అనమాట వీళ్ళు వచ్చేసేసి. ఏ ఊరు అన్న మీది? సాగల్. అక్కడి నుంచి వచ్చారు. ఏ జిల్లా వచ్చిద్ది? గుండు పల్నాడు జిల్లానే. ఇంకా అది కొనుక్కోవడానికి వచ్చారు, తిరిగి చూసుకుంటున్నారు. ఇంకా రేటు అనుకూలమైన దాన్ని బట్టి కోడిదోళ్ళేనా ఎద్దులా కొనటానికి వచ్చింది? ఎద్దులు కొంటారు, కోడిదోళ్ళు. ఇంకా దాన్ని బట్టి వీలైన దాన్ని బట్టి ఇంక తీసుకుందామని వచ్చారు.
లైన్లో చేయండి.
అది ఫ్రెండ్స్. ఇంకా మీ పేరేందన్నా?
నా పేరు లాల్.
లాల్. మీ పేరు?
గోవింద్
అంబటి గోవింద్. ఇంక వీళ్ళైతే వచ్చారు ఫ్రెండ్స్, రైతులు తిరిగి చూసుకొని కొనుక్కోవటానికని వచ్చారన్నమాట. అది
అసలు పోలీసు పని చేయాలంటే.
అనుకూలమైన దాన్ని బట్టి, అనుకూలమైన రేట్లు ఇంకా అనుకూలమైన దాన్ని బట్టి మాట్లాడుకొని కొనటమే.
కోడిదోళ్ళ ఉండే ఏరియా అయితే ఇటువైపు. ఇంకా నచ్చిన దాన్ని బట్టి మీరు బేరం ఆడుకొని కొనుక్కోవటమే. జత నలభై వేలు కానించి ఇంకా కోడిదోళ్ళు అయితే ఎనభై వేలు ఆ మధ్యలో దాకా ఉంటాయి అన్నమాట. అదే ఎద్దులు అనుకోండి లక్ష లోపు అయితే లేవు ఎద్దులు వచ్చేసేసి. అందుకోండి ఎద్దులు అటువైపు ఉన్నాయి, లక్ష లోపు అయితే లేవు జత వచ్చేసేసి. లక్ష పైన లక్ష యాభై వేలు అరవై వేలు ఆ మధ్యలో కూడా జరుగుతున్నాయి. ఒక్కొక్కటి లక్ష, కొన్ని కొన్ని ఏమో లక్షకు వస్తున్నాయి, కొన్ని కొన్ని లక్ష ఇరవై వేలు పదివేలు అట్లాగా అను మీకు కుదిరిన దాన్ని బట్టి అనుకూలమైన దాన్ని బట్టి ఇంకా అడిగి కొనుక్కోవటమే అనమాట. కోడిదోళ్ళ రేట్లు అయితే ఇంకా ఈ రేంజ్లో ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా చూపిస్తాను చూడండి కొంచెం ముందుకెళ్ళి వీలైన దాన్ని బట్టి ఇంకా రేట్లు కూడా అడిగి కనుక్కొని చెబుతాను మీకు. అమ్మా ఎంత అవి జత అమ్ముతారా? ఏమాత్రం చదువుతున్నారు?
యాభై వేలు.
యాభై వేలు చదువుతున్నారు. ఎంత అయితే ఫైనల్ అమ్ముదామని?
యాభై నలభై ఐదు.
నలభై ఐదు అయితే అమ్ముదామని. ఇతనే వచ్చేసేసి రైతు. ఇంకా వచ్చి చూసి మాట్లాడుకొని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్.
చెప్పు, నువ్వు చెప్పు, నువ్వు చెప్పు.
ఎందుకంటే యాభై వేలు చెప్పారు జత వచ్చేసి. కొంచెం అటు ఇటుగా ఇంకా రేటు మాట్లాడుకోవటం అంతే. మీకు అనుకూలమైన రేటు మాట్లాడుకొని తీసుకోవచ్చు. అది చూసి కోడిదోళ్ళలో కొంచెం పెద్ద అయ్యే కోడిదోళ్ళు వచ్చేసేసి కొంచెం హైటే ఉన్నాయి.
ఇంకో బండి అయినా ఉన్నట్టు పోతారు. మూడు బండ్లు కావాలి.
చూసి మాట్లాడుకొని తీసుకోవటం అనుకూలమైన రేటు. అది ఎంత చెప్పారు జత? ఎంత చెప్పారమ్మా? నూట ఇరవై ఐదు. అది ఆ మాత్రం ఉన్నాయి ఫ్రెండ్స్ రేట్లు. ఇంకో చూసి మాట్లాడుకొని తీసుకోవటమే, బేరం ఆడుకొని తీసుకోవచ్చు మీకు అనుకూలమైన రేటు. చెప్పటం అయితే లక్ష ఇరవై ఐదు వేలు చెప్పారు జత.
ఆనాడు మరి ఎందుకుందా?
మీరు ఎంత చెప్పారమ్మా? తొంభై తొంభై ఐదా? తొంభై వేలు జత, తొంభై వేలు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని? ఎనభై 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 ఐదు ఆ మధ్యలో ఇద్దామని. ఇదిగోండి ఇతనే రైతు వచ్చేసేసి ఎనభై ఐదు వేలు అయితే ఆ మధ్యలో ఇస్తారంట ఫైనల్లో. ఇదిగోండి జత కోడిదోళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, అది ఇంకా ముందు ముందు చూపిస్తున్నాను చూడండి. ఇంకా రేట్లు అనేది ఇంకా అడిగి కనుక్కొని చెబుతాను. బేరం ఆడుకుంటున్నారు రైతులు.
ఏడు వరకు
అలవాటు చేసుకోవాలా.
లక్ష కొంటే అలా
చదవటం లక్ష చెప్పారు, లక్ష చెప్పారా? ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారని ఫైనల్ ఎంత అయితే ఇస్తారన్నా?
ఫైనల్ తొంభై ఐదు తొంభై ఐదు.
తొంభై వేలు, తొంభ తొంభై ఐదు వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇంకా చూసి ఇంకా మాట్లాడుకుని తీసుకోవటమే. వాళ్ళు చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేట్ ఏం కాదు, మీకు అనుకూలమైన రేటు కుదిరితే మాట్లాడుకోవటం, లేదంటే ఇక్కడ ఇంకా చాలా ఉంటాయి. మీరు ఏదైతే నచ్చినాయో ఇంకా రేట్లు కనుక్కొని మాట్లాడుకోవటమే. ఫైనల్ తొంభై తొంభై ఐదు వేలు ఆ మధ్యలో వచ్చిద్ది అంటున్నారు. ఏది రేటు చెప్పిన వాళ్ళు, అమ్మేవాళ్ళు చెప్పిందే చెప్పా మీకు కూడా. అది మిత్రులారా, ఇంకా అది చూడండి. కొన్ని కొన్ని కొనుక్కొని అమ్మినవి ఏంటంటే షెడ్లో అలా కట్టేసుకుంటారు, బయట ఉంటే మళ్ళీ మళ్ళీ అడుగుతూనే ఉంటారని. అది ఏంది ఏమాత్రం చదువుతున్నారు?
తొంభై రెండు వేలు చెబుతా.
తొంభై రెండు వేలు చదువుతున్నారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని
ఏ చెప్పరా సంగతి అడుగుతున్నావు.
రైతులు మీరు కొనుక్కోవడానికి వచ్చారు.
కొనుక్కోటానికి
కొనుక్కోవడానికి వచ్చిన రైతులండి వీళ్ళు. ఇంకా అమ్మేవాళ్ళు వీళ్ళ. తొంభై రెండు వేలు చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దాం అనుకుంటున్నారన్న? ఫైనల్ కొంచెం అటు ఇటుగా తొంభై వేలు అయితే ఇద్దాం అనుకుంటున్నారు. ఇదిగోండి ఈ క్వాలిటీలు అయితే ఉన్నాయి. చెప్పిన రేట్ అయితే ఫిక్స్డ్ రేటు కాదు, మీకు నచ్చిన రేటు అంటే మీకు అనుకూలంగా పర్వాలేదు అనుకున్న రేటు అడిగి తీసుకోవచ్చు. అది ఫ్రెండ్స్ ఇదిగోండి చూడండి, తొంభై రెండు వేలు చెప్పారు, తొంభై వేలకైతే ఇద్దాం అంటున్నారు. చూసి మాట్లాడుకొని తీసుకోండి.
రేట్లు ఏ మనుషులు నిలబడట్లా. అదే నాడు చూసా.
అరగదుంటాం అలవాటే. ఎంత చదువుతున్నారన్న? అరవై రెండు, అరవై ఎనిమిది, మూడునా? రెండు రెండు జత వచ్చేసేసి అరవై రెండు అరవై మూడు. మూడు అయితే ఎంత? ఈ రెండా చెప్పింది? అరవై అరవై ఎనిమిది వేలు ఈ రెండు జత. అదైతే ఎంత?
ఇరవై ఐదు వేలు. అది అది సింగిల్, ఇది వచ్చేసేసి జత. చెప్పిన రేట్ అయితే ఫైనల్ రేటు కాదు ఫ్రెండ్స్, మీకు అనుకూలంగా ఉన్న రేటు అడిగి మాట్లాడుకొని తీసుకోవచ్చు. ఇంకా ఏడైతే ఇంకా చాలా ఉన్నాయి వీడియోలో ముందు ముందు ఇంకా చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్. రైతు సోదరులారా ఖచ్చితంగా చూడండి. మీకైతే క్రోసూరు సంతలో ఈ విధంగా ఉంటాయి అన్నమాట కోడిదోళ్ళు. క్వాలిటీ ఎలాగున్నాయి అనేది చూసి తిరిగి మాట్లాడుకొని మీకు అనుకూలమైన రేటు కుదిరితేనే తీసుకోండి, లేదంటే మళ్ళీ నెక్స్ట్ వీక్ అయినా రావచ్చు, మీకు కుదిరిన దాన్ని బట్టి తీసుకోవచ్చు. అటైతే ఎద్దులు ఉన్నాయి, ఆల్రెడీ మీకు ముంగల వీడియోలో చూపించాను కదా. ఇటు ఇటువైపు అయితే కోడిదోళ్ళు ఉంటాయి. ఎద్దులు అయితే అలా దించుతున్నారు బండ్లలోంచి. మరి రేట్లు ఇలా ఉన్నాయి ఫ్రెండ్స్, మరి చూసి మాట్లాడుకొని తీసుకోవటమే, కుదిరిన దాన్ని బట్టి రేటు. వాళ్ళు చెప్పటం ఎంత రేట్లైనా చెప్పనండి, మీకు అనుకూలమైన రేటు అయితే మాట్లాడుకొని తీసుకోండి. దీనికి రేటు పెట్టొచ్చని ఒక అవగాహన ఉండిద్ది కదా, అవగాహన ప్రకారం మాట్లాడి తీసుకోవటమే అది. ఇలా ఉంటే ఆల్రెడీ ముంగల వీడియోలో మీకు చూపించాను కదా రేట్లు ఎలా ఉన్నాయి అనేది చెప్పారు. ఇంకా దాన్ని బట్టి ఇంకా మీరు కుదిరిన దాన్ని బట్టి బేరం ఆడుకొని తీసుకోవచ్చు ఫ్రెండ్స్. ఎంత చెప్పారన్న జత?
లక్ష పాతిక చెప్పా.
లక్ష పాతిక వేలు చెప్పారు. ఫైనల్ రేట్ ఎంతకిద్దామని
అడగాలి అసలు
అడిగిన దాన్ని బట్టి ఇంకా వాళ్ళు లక్ష పాతిక చెబుతున్నారు. ఇంకా అడిగిన దాన్ని బట్టి ఇంకా కొంచెం ఒక రెండు మూడు వేలు ఒక ఐదు వేలు అటు ఇటుగా వచ్చేసిద్ది. అది రైతు చెబుతుంది అయితే అది.
కాల్.
ఇదిగోండి అన్న లక్ష పాతిక వేలు చూపిస్తున్నాను చూడండి.
వాడికి వచ్చి ఇటువా లేకపోతే ఫోన్ పే కొట్టి ఇటువా
ఇదిగోండి ఇంకా వస్తానే ఉన్నాయి. ఇప్పుడు దాకా అయితే మనం తిరిగి చూసాం కదా,
వస్తే నీకు చెప్పా, వాడు వచ్చి ఇచ్చాననుకో
ఇంకా బళ్ళలో వస్తానే ఉన్నాయి.
అని గుంటు రాముని ఫోన్ చేయ వస్తాడు ఆడికన్నా లాల్పరు విత్తనాలు వేసి రావాలి.
కొనటానికి వచ్చారన్న మీరు?
కొనడానికి వచ్చాం.
ఎద్దులు కొంటామనా? మంచి వ్యవసాయం టైం ఇప్పుడు బాగా అవసరం కాబట్టి వచ్చారు. ఏ ఊరు నుంచి అన్న వచ్చింది?
కొర్రపాడు కొర్రపాడు
గొర్లపాడు, గొర్రపాడు. ఏమన్నా అడిగారా బేరాలు?
అడుగుతున్నాం.
ఏమాత్రం చెబుతున్నారు రేట్లు సుమారు?
ఒకటి డెబ్బై, ఒకటి అరవై, ఒకటి
ఒకటి అరవై, ఒకటి డెబ్బై ఆ మధ్యలో చెబుతున్నారు. మీరు ఎంతలో తీసుకుందామని?
ఒకటి ముప్పై.
ఒకటి ముప్పై ఆ మధ్యలో తీసుకుందామని, చూసి ఇంక తీసుకుందామని. ఇలా
నన్ను అడుగు, రైతుని చెబుతాడు ఎంత చెబుతున్నా.
ఎంత చదువుతున్నారన్న జత?
ఒకటి అరవై చెప్పాను,
ఒకటి అరవై చెప్పారు. ఫైనల్ ఎంత అయితే ఇద్దామని?
ఒక రెండు వేలు తగ్గించేద్దాం.
ఒక రెండు మూడు వేలా? అది ఫ్రెండ్స్ ఒకటి అరవై చెబుతున్నారు. కొంచెం అటు ఇటుగా అరౌండ్ లక్షన్నర పైన అయితే ఉన్నాయి. లక్షన్నర లోపల అయితే రావటానికి అనేది ఛాన్స్ అనేది లేదు. ఎందుకంటే కొంచెం చూడండి హైట్ కూడా బాగానే ఉన్నాయి కాబట్టి చివర్లో ఏదన్నా తగ్గితే తగ్గొచ్చు, ఎవరు కొనకపోతే రేట్లు అనేది కొంచెం తగ్గితే తగ్గొచ్చు. వాళ్ళు చెప్పడం అయితే లక్షన్నర లక్షన్నర లక్ష అరవై వేలు ఆ మధ్యలో చెప్పారు. ఇప్పుడు దాకా ఇంకా అనేది వీడియోలో చూపించాను కదా, లక్ష లోపులు అయితే లేవు. కొంచెం మినిమం ఒక మాదిరిగా ఉన్న చిన్న ఎద్దులైనా కానీ లక్ష పైనే ఉన్నాయి. కోడదోళ్ళు అయితే ఒక అరవై వేలు కాంచి నలభై వేలు, మరీ బొడ్డు అయితే నలభై వేలు, లేదంటే కొంచెం పెద్ద అయితే ఎనభై వేలు తొంభై వేలు ఆ మధ్యలో దాకా కూడా ఉన్నాయి. లక్ష కనుక పెడదాం అనుకుంటే కనుక పెద్ద ఎద్దులే వస్తాయి. కోడిదోళ్ళకైతే ఆ రేటు పెట్టే అవసరం లేదు. ఇదిగోండి ఇదైతే చూశారు కదా, ఇలా ఉంటాయి క్వాలిటీలు. ఇంకా రకరకాలు చూసి తీసుకోవడమే, మాట్లాడుకొని రేటు అడిగి తీసుకోవచ్చు. ఎంత చదువుతున్నావు అన్న జత? లక్ష పదివేలు. ఫైనల్ కూడా ఆ మాత్రం ఉండిద్దా? కొంచెం అటు ఇటు రెండు వేలు అటు ఇటు. ఇప్పుడు దాకా చెప్పినట్లయితే ఇదే కొంచెం తక్కువ అనిపించింది పెద్ద ఎద్దుల్లో. లక్ష పదివేలకైతే ఇద్దాం అనుకుంటున్నారు, కొంచెం రెండు వేలు అటు ఇటుగా ఇద్దాం అనుకుంటున్నారు. చూడండి లక్ష పదివేలు. కాకపోతే కొంచెం వయసు పిచ్చిలాగా అనిపిస్తున్నాయి, కానీ చూసి ఇంకా మీకు అనుకూలమైన దాన్ని బట్టి తీసుకోవటమే. లక్ష పదివేలు. ఇంకో నడిపించడం కూడా చూపిస్తున్నారు చూడండి. కొంచెం బలంగా కొంచెం మంచి జాతి ఒంగోలు టైపులో కావాలనుకుంటే లక్షన్నర లోపులు అయితే లేవు. ఇవైతే లక్ష పదివేలు చెబుతున్నారు, ఒక రెండు వేలు అటు ఇటుగా ఇద్దామంటున్నారు. అదే ఫ్రెండ్స్ ఇంక ఈ క్వాలిటీలు అయితే ఉంటాయి, చూసి మాట్లాడుకొని తీసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్ ఇదైతే బేరాలు అనేది జరుగుతూనే ఉన్నాయి. ఇంకా రేట్లు ఇంకా అనుకూల దాన్ని బట్టి ఈ రకమైనవి కూడా వస్తాయి. ఇంకా వాళ్ళు చెప్పిన దాన్ని బట్టి మీకు అనుకూలమైన దాన్ని బట్టి అడిగి తీసుకోవచ్చు. అది ఎంత అయితే అమ్ముదాం అనుకుంటున్నా?
తొంభై రెండు చెప్పానన్న.
తొంభై రెండు వేలు చెప్పారు. ఒక అటు ఇటుగా ఎంత అయితే అమ్ముదామని?
ఒక డెబ్బై ఐదు ఎనభై తొంభై.
డెబ్బై ఐదు ఎనభై వేలు అయితే అమ్ముదామని ఈ జత వచ్చేసేసి. సరే అది డెబ్బై ఐదు వేలు ఆ మధ్యలో అయితే అమ్ముదాం అనుకుంటున్నారు ఈ అన్న వచ్చేసేసి. ఇంకా అడిగి కొన్న వాళ్ళు కొన్న దాన్ని బట్టి ఇంక అమ్ముతారు ఫ్రెండ్స్. అది మాట్లాడుకొని తీసుకోండి. ఇంకా రేట్లు ఒక రేట్ అయితే ఉండవు, మీకు అనుకూలమైన రేట్లు మాట్లాడుకొని తీసుకోండి.
ఎద్దులు అయితే అయిపోయినాయి. ఆవులకు సంబంధించిన చేస్తాను చూడండి.